హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇదిగోండి మా గార్డెన్లో మరి ఎంతో ఇష్టమైనటువంటి జామ చెట్టు అనమాట. ఇది కుండీలో పెట్టిన మొక్క అయితే కాదు, ఇది కింద నేల మీద చెక్క మట్టిలో పాతినటువంటి చెట్టు. చూడండి కాయ చూసారు ఎంత బాగుందో, ఒక్కొక్క కాయ ఒక్కొక్క సైజులో ఉందన్నమాట. ఇది చూడండి ఎలా ఉందో, బాగుందండి అసలు. చక్క పింక్ కలర్లో ఉన్నటువంటి ఈ యొక్క జామ ఫ్రూట్ అనమాట. మనకి సాధారణంగా డ్రాగన్ ఫ్రూట్ ఉంటుంది కదండి, చక్క పింక్ కలర్లో ఉంటుంది కదండి, ఆ కలర్లో ఉంటుంది అనమాట. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది కొద్దిగా స్వీట్ ఉంటుంది, కానీ మా జామ కాయలైతే చక్కగా మంచి స్వీట్నెస్ అయితే బాగున్నాయండి. చక్కగా ఈ కలర్లో ఉన్నప్పుడు దూర దూరగా లైట్గా పండినటువంటి ఆ సైజులో ఉన్నప్పుడు, ఆ కలర్లో ఉన్నప్పుడు ఈ కాయలు కోసుకుని తిన్నప్పుడు చక్కగా ఎంతో స్వీట్గా ఉన్నాయండి, బాగున్నాయి అనమాట. చూడండి ఆ జామ చెట్టు చూసారు కదండి, కాండం కింద ఉంది, అలా సన్నగా ఎదుగుతూ ఎదుగుతూ ఇదిగోండి ఈ డాబా పైకి అయితే చక్కగా వచ్చేసింది. హైట్ పెరిగిపోయింది బాగాను. మేమైతే సగం కట్ చేసాము. చక్క చెట్టు నిండా పూత వచ్చింది. సాధారణంగా ఆ పూత అంతా మరి ఉంటుందో రాలిపోతుందో అని కొన్ని సందేహాలు అయితే వస్తాయి కదా, ఆ విధంగానే వచ్చినాయి. చూడండి కాయలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంతో స్వీట్గా ఉన్నాయి. అలాగే మరి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క జామ చెట్టు నాకు ఎంతో ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారు, కానీ అందరికంటే వెర్రి పిచ్చిదాన్ని అనమాట. అంటే మరీ ఎక్కువగా తింటుంది ఏంటి అనుకుంటారు, కానీ అంత ఇష్టం అనమాట. వీళ్ళేంట్రా బాబు ఎంత వెర్రితనంగా ఉన్నారు, ఎప్పుడు చూసినా ఇవే తింటున్నారు ఏంటని కొంతమంది సందేహపడతారు. ఈ ఇదేనా ఇంకేం తినరా ఏంటి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అన్ని ఫ్రూట్స్లో కంటే బాగా ఇష్టమైనటువంటి ఫ్రూట్ ఏదంటే ఈ జామ ఫ్రూట్ అనమాట. చక్కగా జామకాయలండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మరి మా నాన్నగారు అయితే వ్యవసాయం చేసేవారు. పల్లెటూరులోని మేము పెరిగినటువంటి వాతావరణం, తోటల్లో ఉండేవాళ్ళం. వ్యవసాయం చేయడం వల్ల వేరే గ్రామాలకి వెళ్ళి, వేరే విలేజెస్కి చక్కగా వేరే వేరే ప్రాంతాల్లో మాకు తెలియనటువంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ మా నాన్నగారు వ్యవసాయం చేసేవారు. మాకు బాగా అలవాటు అనమాట. చూడండి కాయ చూడండి అసలు చక్కగా రౌండ్గా వచ్చిందండి, భలే ఉందండి. ఒక్కొక్క కాయ ఒక్కొక్క సైజులో వచ్చిందనమాట. కొన్నేమో రౌండ్గా ఉన్నాయి, కొన్నేమో చక్కగా పొడవుగా ఉన్నాయి. చూడండి ఈ యొక్క కాడ నుండి చూస్తారు కదా, అక్కడ మీకు స్టార్టింగ్లో కాయలు కనిపిస్తున్నాయి కదండి. ఆ కాడ నుంచి కొన వరకు అంటే ప్రతి కొమ్మ కొమ్మకి కూడా ఇంచుమించు పది పది కాయల వరకు. ఇదిగో ఇవి చూడండి, నాలుగు కాయలు, ఐదు కాయలు, పది కాయలు, అవి చక్కగా అంత బాగా వచ్చినాయి అనమాట.
గుత్తులు గుత్తులు కింద వచ్చినాయండి. ఎంతో ఇష్టమైనటువంటి ఈ జామ చెట్టు ఊహించలేదనమాట. మేమైతే బయటే కొనుక్కుంటాము. ఇంచుమించు రోజుకు వచ్చేసి ఇరవై కాయలు కొనుక్కుంటాం. ఆ ఇరవై కాయలు మూడు కాయలు నేనే తినేస్తాను అనమాట. అంత ఇష్టం అండి నాకు. ఏమైనప్పటికీ మనం యాపిల్స్ అంటే ఎంతోమందికి ఇష్టం ఉంటుంది. అయితే పది యాపిల్స్ తిన్నా కానీ ఒకే ఒక్క జామతోటి సమానం అండి. అంత ఎనర్జీ ఉంటుంది, అంత పోషక విలువలు ఉంటాయి అన్నమాట ఈ యొక్క జామ ఫ్రూట్లోని. మన గుండెకి ఎంతో మంచిదనమాట. దీనిలో చక్కగా ఫైబర్ ఉంటుంది, అలాగే పీచు పదార్థం ఉంటుంది, చక్కగా అలాగే గ్లూకోజ్ ఉంటుంది, వాటర్ కంటెంట్ ఉంటుందండి, మినరల్స్ ఉంటాయి. ఏ విధంగా చూసుకున్నా హెల్త్ పరంగా ఇది ఎంతో మంచిదండి. ఖచ్చితంగా మన గార్డెన్లోని ప్రతి ఇంటిలోనూ చక్కగా జామ చెట్టు అలాగే మామిడి చెట్టు ఉంటే అసలు ఎంత మంచిదండి. అస్సలు ఊహించలేమన్నమాట. ఆరోగ్యం అనేది మన దగ్గరే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది, మనలోనే ఉంటుంది అనమాట. అసలు ఇది కాపు వస్తుందా రాదా అనేక సందేహాలు అనమాట, అనేక అనుమానాలు. కానీ అసలు ఊహించకుండానే చెట్టు నిండా కాపు వచ్చింది. ఇదిగోండి మా గార్డెన్లోనైతే చక్కగా ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో అన్నీ అయితే నేను చూపించట్లేదు, కొన్ని మాత్రమే. ఇది ద్రాక్ష, ఎన్నో నా పాత వీడియోస్లో కూడా ఎన్నో ఉన్నాయి అనమాట. చక్కగా మంచి కాపు వచ్చినప్పుడు నేను ఎన్నో వీడియోస్ పెట్టాము. ఇది బాగా పెరిగిపోయింది. మళ్ళీ దీన్ని చక్కగా ప్రూనింగ్ చేయాలి. పందిరి పడిపోయింది, దానికి పందిరి కూడా చక్కగా మళ్ళీ వేసుకొని బాగా ఇంట్రెస్ట్గా శ్రద్ధ పెడితే మళ్ళీ మంచి కాపు వస్తుంది. అలాగే మా గార్డెన్లో ఉన్నటువంటి ఫ్రూట్స్ సపోటా ఉంది, అంజీర్ ఉంది, ద్రాక్ష ఉంది, దానిమ్మ ఉంది, అలాగే స్వీట్ బత్తాయి ఉంది, నిమ్మ నారింజ ఉందండి. బాగా ఇష్టమైనటువంటి జామ చెట్లు అయితే ఇంచుమించు మూడు రకాలు ఉన్నాయండి. చక్కగా మూడు రకాలు ఆ కాలాలను బట్టి కాపు కాస్తాయి. చూడండి చక్క మందారం మంచిది హెయిర్కి, అలాగే పుదీనా అండి. ఇంకా ఎన్నో ఉన్నాయి అన్నమాట. ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. తప్పకుండా మన ఇంటిలోనే చక్కగా అన్ని రకాలు కాయగూరలు పండ్లు పెంచుకుంటే ఎంతో మంచిదండి ఆరోగ్యపరంగా. తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఆ ఫ్రూట్స్ కలర్ చూస్తారు కదా, కాయలు చూస్తారు కదా ఎలా ఉన్నాయో. సరదాగా అయితే చెట్టు మీద ఎలా కోసాను, పింక్ కలర్ అనమాట. ఎంతో స్వీట్గా ఉందండి. చక్క బయట కొనుక్కోవడం కంటే మన ఇంటిలోనే ఈజీగా పెంచుకోవచ్చండి. కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు గ్రాఫ్టింగ్ చేసుకుని. తప్పకుండా మీరు అందరూ ఈ విధంగా చేస్తే ఎంతో మంచిదండి.